Hi everyone, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు అనేక లాభాలు ఉన్న menthikuraతో ఫ్రై చేసి చూపిస్తానండి. చిన్న menthikura కట్టను నాలుగు తీసుకున్నానండి. నేను చూపించే మెజర్మెంట్స్తో చేస్తే ముగ్గురికి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మంది కావాలనుకుంటే menthikura కట్టలతో సహా అన్నీ కొంచెం కొంచెం ఎక్కువ తీసుకోండి. menthikura అంచులు కట్ చేసి శుభ్రంగా కడిగి సన్నగా తరగండి. నాలుగు మెంతి కట్టలకి ఒక గుప్పిడి పెసరపప్పు సరిపోతుందండి. ఒక గుప్పిడి పెసరపప్పు తీసుకుని రెండు మూడు సార్లు కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసి ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సమానంగా ఉడుకుతుంది. మనం పప్పును నొక్కి చూస్తే రెండు ముక్కలు అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పెసరపప్పును వడగట్టుకోవాలి. తర్వాత హాఫ్ చిప్ప కొబ్బరి ముక్కల్ని మిక్సీ పట్టండి. ఈ విధంగా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవగానే తుంచుకున్న ఒక ఎండుమిర్చి, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి తాలింపుని ఎర్రగా ఫ్రై చేయండి. తర్వాత కట్ చేసుకున్న menthikura వేసుకోండి. కూరను ఒకసారి కలుపుకొని పావు స్పూన్ పసుపు, రుచికి తగిన ఉప్పు వేసి మరలా ఒకసారి కలిపి మూత పెట్టండి. ఇందులో నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వేయట్లేదండి. మెంతి ఆకుని రెగ్యులర్గా తీసుకోవటం వలన మధుమేహం కంట్రోల్లో ఉంటుందని, అజీర్ణ సమస్యలు, మలబద్ధకం తగ్గుతాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మూత తీసి ఒకసారి కూర మగ్గిందో లేదో చూద్దాము. కూర ఇంకొంచెం మగ్గాలండి. మరలా మూత పెడుతున్నాను. రెండు నిమిషాల తర్వాత మరలా మూత తీసి చూపిస్తున్నానండి. ఆకంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న పెసరపప్పు, కొబ్బరి ఒక కప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఒక కప్పు మాత్రమే వేసుకోండి. కొబ్బరి ఇంకా మిగిలితే వేరే కర్రీలో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూరను బాగా కలుపుకోండి. పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇప్పుడు మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేను ఒక స్పూన్ కారం వేశాను. కారం వేసిన తర్వాత కూర అంతా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. అంతేనండి, simple and tasty menthikura fry ready అయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you watching for my channel.